శ్రీకాకుళం జిల్లా అరబిందోలో కార్మికులు తమ హక్కుల కోసం సామరస్యపూర్వకంగా ప్రశాంత వాతావరణంలో ప్రజాస్వామ్య పద్ధతిలో నిన్న ప్రదర్శన జరుపుకొని సభ జరుపుకోవడం కోసం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి కార్మికుల మీద, వారికి మద్దతుగా నిలిచినటువంటి వామపక్ష పార్టీ నాయకుల మీద పోలీస్ నిర్బంధం ప్రయోగించి అరెస్టులు చేయించి ఆ కార్యక్రమం జరగకుండా అడ్డుకునే కార్యక్రమం అనేది చేసింది. యాజమాన్యానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వంతపాడే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీనివల్ల అరబిందో కార్మికులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వం తీసుకునే చర్యని సిఐటియు గ్రేటర్ విశాఖ నగర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అమలు చేయనటువంటి కార్మిక యజమాని మీద చర్యలు తీసుకోవాలి. అలా కాకుండా పోలీసులు ఉపయోగించి, నిర్బంధాలు ఉపయోగించి కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని, వామపక్ష నాయకులు అరెస్టులు చేస్తే ఈ ఉద్యమం అవుతుందని చెప్తారంటే అది కల్లా జరిగే పని కాదు. ఖచ్చితంగా ఈ కార్మికులు న్యాయం జరిగే వరకు అవసరమైతే రాష్ట్ర ఉద్యమం చేపడతాం, కార్మిక న్యాయం జరిగే పోరాడతామని చెప్తుంది చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.